ఒరే ఎంపీగా ఉండి ఏం పీకావు అని చెప్పి మాటలు వీళ్ళు గిట్ల మాట్లాడుకున్నప్పుడు మనం మాట్లాడితే తప్పేముందే నాకు అర్థం కాదు. పాలమూరు రంగారెడ్డి సాధించిందే నేను, సీఎం రేవంత్ పై డీకే అరుణ ఫైర్. సుశీరా, ఒక ముఖ్యమంత్రి ఒక ఎంపీ వీళ్ళే ఒరే తురే ఆ ఏం బీక్తావు బొచ్చు వీక్తావు ఇసోటి మాట్లాడుకున్నప్పుడు మనం మాట్లాడితే తప్పేముందే వాళ్ళని? వాళ్ళకి అవన్నీ కామన్, వాళ్ళు వాళ్ళు ఒక్కటే మళ్ళీ గుర్తుపెట్టుకోరు సుమా. ఎట్లా ఒక్కటే అంటే ఇప్పుడు ఇళ్ళకే గెలిచి ఎల్ల పోయిర్రు, ఎవరు ఎన్ని తిట్టుకుర్రు, ఇష్టం వచ్చిన మాటలు తిట్టుకుంటారు. అబ్బా నిజంగా చెప్తున్నా కదా, ఇద్దరు ఎట్లా తిట్టుకుంటారు అంటే నీ అమ్మ పాలోళ్ళ కంటే అద్మానమయ్యారు వీళ్ళు. ఇప్పుడు పాలోళ్ళు ఎట్లా తిట్టుకుంటారు, పాలోళ్ళ కంటే అద్మానంగా తిట్టుకుంటారు రాజకీయ నాయకులు. మళ్ళీ ఒకటే, మళ్ళీ రాత్రి మొత్తం ఒకటే ఉంటారు, ఒక దగ్గర కూర్చుంటారు, తాగుతారు. ఇక ఏ మా అన్న మా అన్న అని మనం ఎవరైతే కోసుకుంటారో చూసినా ఇక కిందున్న కొడుకులే కోసుకోవాలి, మాది మా పార్టీ మా రక్తం అంటారు. వీళ్ళు అట్లా కాదమ్మి, వీళ్ళది ఎట్లుంటది లెక్క అంటే, కార్యకర్తలారా, కష్టపడ్డ కార్యకర్తలారా, నమ్ముకొని తిరుగుతున్నటువంటి నాయకులారా వినుర్రి. ఎప్పుడైతే పదవుల గురించి పోటీ పడి పదవి వచ్చిన తర్వాత వాళ్ళంతా ఒక్కటి ఎట్లుంటారంటే, వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా ఒకటే, ప్రభుత్వం ఏదుంది అధికారంలో ఏదుందో చూసుకుంటారు. ఇంట్లో కండు ఉంటుంది, ఈ జేబులో, ఈ జేబులో కండు ఉంటుంది, వెనుకో జేబులో కండు ఉంటుంది, వెనుక ఇంకో దాంట్లో కండు ఉంటుంది. అర్థమైందా? ఏది అవసరం వస్తే అది తీయాలి, లట్టుకుని వేసుకుంటారు, ఇట్లా దండం పెడతారు. వాళ్ళని నమ్మొద్దు. అందుకే.